గుర్తించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా.
కడప జిల్లా నుంచి ధన్యవాదాలు. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కామ్రేడ్స్, ఈరోజు మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు బ్రతకాలంటే కనీసం పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు ఇరవై ఆరు వేల ఐదు వందలు జీతం ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చిన జీవోనేక గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ జీవో లేదు. అంతకుముందు ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ జీవో ఇచ్చారు పదహారు పదహారు పదహైదు. ఆ జీవో నంబరు ప్రకారము ఇరవై ఆరు వేల ఐదు వందలు వర్తింపజేయాలని చర్చలకు మూడోసారి పిలిచినప్పుడు మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి సార్ను మేము కలవడం జరిగింది. ఆ జరగడం జరిగింది. మేము దానికి సార్ మేము సానుకూలంగా ఉన్నాము, స్పందించ స్పందించితే మాకు స్పందించండి సార్ అని చెప్పాము. నేను సీఎంతో మాట్లాడమని సీఎంతో మాట్లాడి చెప్తామని చెప్పారు. కామ్రేడ్స్ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఆయన సీఎంతో మాట్లాడతారో లేదో తెలియదు కామ్రేడ్స్. మన ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరూ పాల్గొని రాష్ట్రంలో పిలుపులో భాగంగా అందరూ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ నెల నాలుగో తేదీ చలో విజయవాడ కార్యక్రమం ఉంది. మున్సిపల్ ఇంజనీర్ కార్మికులందరూ పాల్గొని విజయవాడలో జయప్రదం చేస్తే కానీ మనం సాధించుకోలేము. కావున ఇంజనీర్ కార్మికులందరూ ప్రతి ఒక్కరు గమనించి ఇంజనీరింగ్ సెక్షన్ రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు నా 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 పేరు ఆనందరావు, రాష్ట్ర మున్సిపల్ ఇంజనీర్ రాష్ట్ర కమిటీ సభ్యులు.